హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ వీడియో అంటే చెప్పేస్తాను. ఈ రోజున నేను కొన్ని రోజుల నుంచి అనుకుంటున్నానండి తులసి మొక్క పెట్టుకుందాం మన ఇంట్లో అని. కానీ నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఎందుకు ఈ ఆలోచన అంటే ఇంట్లో నాతో కలిపి ముగ్గురు ఆడవాళ్ళు, అంటే నాకు ఇద్దరు అమ్మాయిలు, నేను ముగ్గురం కదా. మరి కుదిరి కుదరని రోజులు ఉంటాయి, దాన్ని కూడా చూసుకొని పెట్టుకోవాలి కదా. కానీ కొంతమంది చెప్పారు, మనకు వీలు కుదిరినప్పుడు చేస్తే సరిపోతుంది, వీలు కుదిరినప్పుడు మగవాళ్ళు స్నానం చేసుకొని కొంచెం నీళ్ళు పోసినా సరిపోతుంది అని. అన్ని రోజులు అందరికీ కుదరవు కదా. అలా ఆలోచనతోటి కొంతకాలం నేను లేట్ చేసి అలానే వదిలేశాను. కానీ మనసులో కోరిక అనేది ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుందండి. ఒక కోరిక అనేది మనసులో కలిగితే దాన్ని చంపుకుందామన్నా అదంతా అవ్వదన్నమాట. అది తాపతాప గుర్తొస్తూనే ఉంటుంది. అలాగే తులసి మొక్కను పెట్టుకుందామని నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇలాగే కొన్ని కారణాల చేత ఆగిపోతూ ఉన్నాను. ఇంక ఇలా కాదని ఒకరిద్దరిని అడిగి కొంచెం క్లారిటీగా తెలుసుకొని ఇప్పుడు నేను పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయాను ఈ కార్తీక మాసంలో. ఇలాగా ఈరోజు నాకు కుదిరిందండి, సెలవు రోజున. అదీ కాక ఎక్కడ తేవాలి, ఎలా తేవాలి, ఈ ప్రాసెస్ అంతా నాకు తెలీదు. అక్కడ నర్సరీలో దొరుకుతాయి. అదే నాకు సందేహం ఉంది కదా, తెద్దామా వద్దా అని, అందుకని ఆగిపోవడం జరిగింది. మన ఇంటి దగ్గర ఆంటీని ఒక ఆవిడని అడిగితే ఆవిడ ఇలాగే నేను ముందు చెప్పినట్లు అన్నీ చెప్పి సరేమా నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పింది. అదేమిటో లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఇలా రెండు రకాలు ఉంటాయంట కదా. వీటిలో నాకు ఏదో తెలియదు కానీ ఆవిడే మంచి చూసి తీసుకురమ్మని చెప్పానండి. మరి ఆవిడ లక్ష్మీ తులసి తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను ఈసారి కలిసినప్పుడు ఆవిడని క్లారిటీగా అడుగుతాను. ఇప్పుడు ఇటుకరాళ్ళు మన ఇంట్లో ఉన్నాయి, కొంచెం హైట్ సరిపోలేదు, తర్వాత అడ్జస్ట్ చేయొచ్చులే అని చెప్పి ఇలా అయితే పెట్టేస్తున్నాను. కుండీ కూడా చిన్న కుండీ మన ఇంటి దగ్గర ఉందండి, మట్టి కొంచెం ఉంది, అది వేసి పెట్టేస్తున్నాను. తర్వాత ఏదన్నా స్టూల్ మీద పెట్టడము, ఇంకోలాగా ఏదన్నా చెయ్యాలి. ఇప్పుడైతే పొద్దున్నే ఇల్లు మొత్తం తుడిచి తలాస్నానం చేసి అమ్మవారికి తులసమ్మను పెట్టడానికి రెడీ అయిపోయాను. దీని తర్వాత వనభోజనాలకి వెళ్తున్నానండి. ఈరోజు ఆదివారం. ముందు తులసమ్మను పెట్టుకొని కాస్త పూజించుకొని తర్వాత వనభోజనాలకి వెళ్ళాలి. మన ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారండి, వాళ్ళతో పాటు కలిసి వెళ్తాను. కాగడామల్లి చెట్టు పువ్వు పూసింది. మొదటి పువ్వు అమ్మవారికి పెడదాం అనుకుంటున్నాను పొద్దున్నే. అంతకుముందు పూసింది కానీ అప్పుడు నేను పూజ చేయడం లేదు కాబట్టి అది పెట్టలేకపోయాను. సమయానికి తులసమ్మ కోసమే మన ఇంట్లో పువ్వు పూసినట్లుంది, అందుకని పువ్వు పెట్టేశానండి. బాగా చిన్న చెట్టు లాగుంది కదా.
ఏమో దేవుడి దయ వల్ల తులసమ్మ మన ఇంట్లో మంచిగా పెద్ద వృక్షంలాగా పెరగాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా పసుపు కుంకాలు రాసి అంతా శుభ్రం చేసి ముగ్గు అయితే పిండి ముగ్గు వేశానండి. మొత్తం పసుపు కుంకాలతోటి అలంకరించాను. ఇప్పుడు బాగా గాలి వస్తుంది. అయినా కాదు దీపం పెట్టాలనుకుంటున్నాను కాబట్టి దీపారాధన కూడా చేస్తానండి. పేరేచర్ల మా కుమ్మరి వాళ్ళందరూ అంటే శాలివాహన సంఘ సభ్యులందరూ పేరేచర్లలో ప్రతి సంవత్సరం పెడతారండి వన భోజనాలు. నేను ఎప్పుడు ఇంతవరకు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే అందరితో పాటు అంతకుముందు కుదరలేదండి వెళ్ళడానికి. ప్లస్ నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, నాకు తెలీదు. చాలా వరకు బయట ఊర్లో అసలు నాకు తెలియదండి. ఇంకెవరన్నా వెళ్తుంటే వాళ్ళ తోడు తోడుగా వాళ్ళతోటి వెళ్ళడమే తప్ప ఒక్కదాన్ని బయటికి వెళ్ళడం చాలా తక్కువ. మన ఇంటి దగ్గర వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి వెళ్ళేటప్పుడు నన్ను కూడా పిలవండి అని చెప్పాను. వాళ్ళు పిలిచే లోపే గబగబా ఇంట్లో పనులు పూర్తి చేసుకొని పిల్లలకి టిఫిన్ వేసి వాళ్ళు కూడా వస్తామంటున్నారు. మరి ఎవరు వస్తారో ఎవరు రారో తెలుసుకొని ఇంటికాడ ఉన్న వాళ్ళకి వంట చేయాలి కదా, వంటది పూర్తి చేసుకొని ఫస్ట్ అయితే ముందు తులసమ్మను పెట్టేస్తే ఒక పని పూర్తి చేసినట్లు ఉంటుందని ఇల్లు శుభ్రం చేసిన తర్వాత నేను మొత్తం ఇలా రెడీ చేస్తున్నాను. మీరు ఇప్పుడు చాలా చిన్న మొక్క కదా, ఇప్పుడు మొక్క పెట్టిన తర్వాత నీళ్లు పోస్తున్నానండి. మంచినీళ్ళు పోస్తున్నాను. ఇలా ప్రతిరోజు పోసి మన చెట్టుని బాగా తులసమ్మ మనకి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులసి మొక్క ఎలా పెరుగుతుందో మన ఇంట్లో ధనము ధాన్యము కూడా అలానే పెరగాలి. సిరి సంపదలకి ఎలాంటి లోటు మా ఇంట ఉండకూడదు, మీ ఇంట్లో కూడా ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలని, అందరితో పాటు మనమందరం క్షేమంగా ఉండాలి ఆ దేవుని ఆశీస్సులతోటి అని ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. డైరెక్ట్గా దీపారాధన అగ్గిపెట్టి పెట్టి వెలిగించకూడదంటారు కదా, అందుకని ధూపదీపాలతోటి సాంబ్రాణి కడ్డీలతోటి వెలిగిస్తే మంచిదంట, ఎక్కడో విన్నాను. అలాగే నేను కూడా చేస్తున్నానండి. ఇప్పుడు ఇక మీదట కొన్ని కొన్నిసార్లు మర్చిపోయి అగ్గిపెట్టి పెట్టి దీపారాధన చేసిన కానీ చాలా వరకు గుర్తుంటుందండి. ముందు ముందు సాంబ్రాణి కడ్డీలు అగ్గిపెట్టి పెట్టి వెలిగించిన తర్వాతనే దీపారాధనతో ఆ ఒత్తులతోటి వెలిగిస్తాను. ఇలా అమ్మవారికి తాంబూలం పెడదామనుకున్నాను కానీ ఇప్పుడు ఆదివారం ఎక్కడో వెళ్ళాలి, మార్కెట్ వెళ్ళాలంటే, అందుకని పాలు పటికి బెల్లంతో కాసిన మరగబెట్టిన పాలని అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాను.
చూడండి, ఇలా అయితే పాలు పటికి బెల్లం వేసి కాసాను కదా, అవి నైవేద్యంగా అమ్మవారికి పెట్టాను. ఆ తర్వాత హారతి ఇచ్చేసి పూజ అనేది పూర్తి చేస్తాను. మేము ఇంకా తర్వాత రెడీ అయిపోయి జడంతా వేసుకొని పిల్లల్ని తీసుకొని వనభోజనాలకి పేరేచర్ల వెళ్ళొస్తానండి. మిగతా వీడియోస్ అక్కడి నుంచి కంటిన్యూ అవుతాయి. మరి ఎవరు మిస్ కావద్దు మన వీడియోస్ని. నా వీడియో పైన మీ కామెంట్స్ని తెలియజేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరి ఉంటానండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇప్పుడైతే హారతి వెలుగుతుంది కదా, భలే గాలి వస్తుందండి. ఒక పక్క టెన్షను గాలి వస్తుందని, ఉదయాన్నే చేసుకుంటే ఈ గాలి అనేది తగ్గుతుందేమో, రేపటి నుంచి అలానే చేస్తాను. మరి పేరేచర్ల వెళ్ళొచ్చిన తర్వాత అక్కడి వివరాలు కూడా మీకు తెలియచేస్తాను. ఇలా అయితే అమ్మవారి మొక్కేసుకుంటున్నాను తులసమ్మని మంచిగా ఆయుర ఆరోగ్యాలతో మనమందరూ ఎప్పుడు వర్ధిల్లాలని. బాయ్.